విశాఖ జిల్లా మధురవాడ IT సెజ్లో మధురవాడ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్మారక అవార్డుల ప్రదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telugu journalist forum state president BRK news AP bureau chief Eshwar చౌదరికి గౌరవ ఆత్మీయ సత్కారం నిర్వహించారు. అలాగే అక్రిడేషన్ కమిటీ సభ్యులు కూడా ప్రముఖులు గౌరవ సత్కారం చేసి వారి సేవలను అభినందించారు. జర్నలిజం రంగంలో నిజాయితీలో పనిచేస్తున్న పాత్రికేయులను ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, జర్నలిస్టులు, సంఘ ప్రతినిధులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వీడియో ఎవరున్నారు? ఎవరు లేరు కదా. నువ్వు వచ్చేస్తాను, 2 నిమిషాలు. వీడియో తీస్తావన్నా?
వీడియో తీస్తున్నా.
తీస్తావా?
తీస్తున్నాను.
కొంచెం పంపించేద్ది నాకు వీడియో.
అరే నువ్వు రా, నేను వెళ్తాను. అలాగే దా దా సొంత ఇలా.
బీఆర్కే స్టేట్ ఇన్పుట్ ఎడిటర్గా ఉన్న ఈశ్వరరావు స్టేట్ రావాల్సింది. అదేవిధంగా జార్జ్ ఫోటోలు తక్కలు రావాలి. ఫోటోలు చేస్తారు.
ఏం పర్లేదు.
ఇలా
పర్లేదు పర్లేదు, ఏం కాదు ఏం కాదు.
జార్జ్ తీస్తాను.
వస్తున్నాను.